టంగుటూరు మండలం మల్లవరపాడు గ్రామంలో సర్పంచ్ ఆర్ వెంకట్రావు అధ్యక్షతన రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి టంగుటూరు ఎంఆర్ఓ ఆంజనేయులు, సర్వేయర్ శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి S K Basha, V R O Sitaramayya, R I Hanumantharao revenue సదస్సులో పాల్గొని గ్రామ ప్రజల సమస్యలను పరిష్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆర్ వెంకట్రావు మాట్లాడుతూ గ్రామంలోని రెవెన్యూకు సంబంధించిన సమస్యలు తొంభై పర్సెంట్ పరిశీలించి వాటిలో డెబ్బై శాతం వాటిలో డెబ్బై శాతం సమస్యలు పరిష్కరించామని సర్పంచ్ ఆర్ వెంకట్రావు తెలిపారు. అంతేకాకుండా రానున్న రోజుల్లో ఇంకొకసారి రెవెన్యూ సదస్సులు పెట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
అంటే ఆ రోజు తీసుకున్నారు. దానికి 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 కట్ అవుతుంది, కానీ వాళ్ళకి ఆన్లైన్ రావట్లేదు. ఎప్పుడు దాంట్లో యాడ్ కావాలి.
ఎవరైనా ఎంఆర్ఓ అంట.
ఈ ఊరు ఇందాక అతను వచ్చాడు కదా, వచ్చాడు.
ఆయన పిలిచి పక్కన ఇది మారింది హౌస్ ముప్పై బై
ఇప్పుడు
అది కూడా అదే
అతను కాడ ఇప్పుడు అతను కనుక ఒప్పుకొని ఇస్తే మనకి మనం
నూట పంతొమ్మిది. అందరికీ నమస్కారం అండి. టంగుటూరు మండలంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తూ ఈ రోజున మాకు ఇది ఎనిమిదో గ్రామ రెవెన్యూ సదస్సు అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు మాకు ఈ రెవెన్యూ సదస్సుల్లో మూడు వందల నలభై నాలుగు దరఖాస్తులని స్వీకరించడం జరిగింది రైతుల దగ్గర నుంచి. మనకి ప్రధానంగా టంగుటూరు మండలంలో టంగుటూరు, కొణిజేడు, వల్లూరు ఇటువంటి గ్రామాలలో భూమిపైన రైతులు ఉన్న సర్వే నెంబర్లు ఒకచోట, వాళ్ళ అదే రైతులు వెబ్ల్యాండ్లో వాళ్ళ పేర్లు ఇంకో సర్వే నెంబర్లో ఉండటం వలన వీటన్నిటినీ కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారము చర్య తీసుకుంటాము. అలాగే మ్యుటేషన్ కొరకు అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి వాళ్ళకి సంక్రమించిన భూములు కొన్ని వాళ్ళు అవగాహన లేకపోవడం వలన, లేకపోతే అందుబాటులో లేకపోవడం వలన వాళ్ళ పేర్ల మీద మ్యుటేషన్ చేసుకోకుండా వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా పొందలేకుండా ఉన్న కేసులు కూడా ఐడెంటిఫై చేశాం. వాళ్ళందరికీ కూడా ముప్పై రోజుల్లో మ్యుటేషన్ కంప్లీట్ చేసి వాళ్ళ పేర్ల మీద ఆన్లైన్లో ఎక్కిస్తాము. అలాగే ఈ రీసర్వే ఎక్కడైతే పూర్తి అయిపోయినటువంటి పదమూడు గ్రామాలు మాకు టంగుటూరు మండలంలో ఉన్నాయి. ఈ రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాలలో ఎక్కువగా జాయింట్ ఎల్పిఎమ్స్ అంటే ఒక సర్వే నెంబర్లో ఒక పది మంది రైతులు కనుక ఎంజాయ్మెంట్లో ఉన్నట్లయితే ఆ పది మంది కూడా విడివిడిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎల్పిఎం నెంబరు ఇవ్వాల్సిన బదులుగా ఆ సర్వే జరిగేటప్పుడు వాళ్ళు అందుబాటులో లేకపోవడం వలన వాళ్ళందరినీ కూడా ఒకే జాయింట్ ఎల్పిఎంలో పెట్టడం వలన వాళ్ళకి వన్ బి రాకపోవడం, వాళ్ళ లోన్లు రెన్యువల్ చేసుకోవడానికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భాల్లో మరి ఆ జాయింట్ ఎల్పిఎంలోని మేము ఈ రెవెన్యూ సదస్సుల్లో ఆ అర్జీలను తీసుకొని వాళ్ళని ఇప్పుడే స్పాట్లోనే ఆన్లైన్ చేపించి వాటిని పదిహేను రోజుల లోపల స్ప్లిట్టింగ్ చేసి ఆ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇంకా మాకు ఇంకొక నాలుగు గ్రామాలకి రెవెన్యూ సదస్సులు జరగాల్సి ఉంది. మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన లోకల్ మినిస్టర్ గారి యొక్క సహకారంతో ఈ టంగుటూరు మండలంలోనే అన్ని గ్రామాలలో కూడా రెవెన్యూ సదస్సులు అనేవి మేము పూర్తి స్థాయిలో కండక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా వివాదరహిత గ్రామాలుగా చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇందులో బాగా పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా వీటిని సక్సెస్ఫుల్ చేస్తారని ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మన మల్లవరపాడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు సందర్భంగా ఈరోజు మల్లవరపాడు గ్రామం రావటం జరిగింది. గత నెలలో మన మల్లవరపాడులో రెవెన్యూ సదస్సు జరిగినప్పుడు దాదాపు మనకి తొంభై అర్జీలు రావటం జరిగింది. వాటిలో దాదాపుగా సగము పరిష్కరించడం జరిగింది, డెబ్బై పర్సెంట్ పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా మిగతావి కూడా ఈరోజు ఎంఆర్ఓ గారు మరియు ఆర్ఐ గారు, డిటి గారు అంతా స్టాఫ్ అంతా వచ్చున్నారు. వాళ్ళు ఎక్కడికక్కడ అవకాశం ఉన్నంత మట్టుకి ఈ సాంకేతిక లోపాలు లేని మట్టుకి వాళ్ళు పరిష్కరిస్తున్నారు. సాంకేతికంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నాయి కొంచెం వాయిదా పడుతున్నాయి. కాబట్టి ఇది ప్రజలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమము ద్వారా ప్రజలకు అంటే ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు అంటే వీళ్ళకి రైతులకి కొంత తెలిసి తెలియక గతంలో ఈ జాయింట్గా ఉన్నాయి కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఈ సందర్భంగా క్లియర్ అవ్వటం వల్ల రైతులకి బ్యాంకుకి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా కానీ ఈ ల్యాండ్ గురించి ఏ ప్రాబ్లం లేకుండా రిజిస్టర్ ఆఫీసులో కానీ అన్ని విధాలుగా రైతుకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమము చాలా జయప్రదంగా జరుగుతుంది, చాలా సంతోషించదగ్గ కార్యక్రమం. ఈ కార్యక్రమం మళ్ళా ఈ పెండింగ్ ఉన్నాయి కూడా నెక్స్ట్ మళ్ళీ రెవెన్యూ సదస్సుకి కంప్లీట్ చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.